నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష యువత బలిదానాలు విద్యార్థుల పోరాటాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత నిజమైన ప్రజా పాలన మొదలైంది నాటి బ్రిటిష్ దాస శృంఖలాల నుండి దేశం ఏ విధంగా అయితే విముక్తి చెందిందో అదే స్ఫూర్తితో అదే పోరాట పటిమతో అంతిమ పోరాటం చేసి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడున స్వేచ్ఛ స్వాతంత్రాన్ని పొందాం ఇప్పుడు రాష్ట్రంలో ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకున్నా ప్రజాప్రభుత్వం కొలువై ఉంది తొలిసారి రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ద పాలన జరుగుతూ ఉంది గడిచిన పదేళ్లుగా తెలంగాణ కోల్పోయిన స్వేచ్ఛను పునరుద్ధరించడమే మా ప్రభుత్వం తొలి ప్రాధాన్యతగా భావించాం భౌతికంగా కంచెలు తొలగించడమే కాదు మానసిక బానిసత్వ సంఖ్యలు తెంచేసాం భౌతికంగా పాలకులు తప్పు చేస్తే నిలదీసే స్వేచ్ఛ ఈరోజు తెలంగాణలో ఉంది పరిపాలనలో లోటుపాట్లు ఉంటే సూచనలు సలహాలు స్వీకరించే సౌలభ్యం కల్పించాం ప్రతి నిర్ణయంలో ప్రజాహితాన్ని చూస్తున్నాం లోతైన సమీక్షలతో మంచి చెడులను విశ్లేషించి మెజారిటీ వర్గాల ప్రయోజనాలే ప్రామాణికంగా పాలన చేస్తున్నాం ఇటువంటి ఇంతటి వ్యవస్థలో లోటుపాట్లు ఉండవచ్చు మా నిర్ణయాలలో తప్పు జరిగితే సరిదిద్దుకుంటున్నాం ఎవరైనా తప్పుడు ఆరోపణలు చేసినప్పటికీ సంవయం పాటిస్తున్నాం ఇది ప్రజాస్వామ్యం అన్న స్పృహ స్ఫూర్తితో పాలన చేస్తున్నాం